2కే రన్ను ప్రారంభించిన డీఎస్పీ గీతాకుమారి. గూడూరు నియోజకవర్గం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి మరియు పోలీస్ అమరవీరుల సంస్మరణ దినం వారోత్సవాల ముగింపు కార్యక్రమంలో భాగంగా ముందుగా పోలీస్ వారి చేత ప్రతిజ్ఞ చేపట్టిన డీఎస్పీ గీతాకుమారి, అనంతరం చిల్లకూరు బైపాస్ సర్కిల్ నుండి పాత బస్టాండ్ టవర్ క్లాక్ centre వరకు 2కే రన్ను చేపట్టిన పోలీస్ వారు. ఈ కార్యక్రమంలో సిఐలు కిషోర్ బాబు, శేఖర్ బాబు, శ్రీనివాసులు, ఎస్ఐలు తిరుపతయ్య, పవన్, బలరామయ్య, సుబ్రహ్మణ్యం రాజు, షాజహాన్ మరియు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Slow, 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 slow.
మనం ఏక్తా దివాస్ లేదా నేషనల్ యూనిటీ డే అని సెలబ్రేషన్ చేసుకుంటాము. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి చెప్పాలంటే 2 టు 3 వర్డ్స్లో is a very strong political leader and freedom fighter. ఇతను ఎంతో కష్టపడ్డాడు మనకు ప్రిన్స్లీ స్టేట్స్, నియర్లీ 506 ఒక ప్రిన్స్లీ స్టేట్స్ మనకు ఇండియన్ యూనియన్లో కలపడానికి. సో the main Moto లేకపోతే the main aim of Ekta Diwas ఏంటంటే work hard for the unity, integrity and security of the nation. So ఇందులో భాగంగానే వేరియస్ డిపార్ట్మెంట్స్ ఈ యొక్క రన్ ఫర్ యూనిటీలో పార్టిసిపేట్ చేశారు. ఈవెన్ వేరియస్ కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే school students, irrespective of their age. మా డిపార్ట్మెంట్లో వేరియస్ స్టేషన్స్ నుంచి, లైక్ గూడూరు కానీ, చిల్లకూరు, లైక్ వాకాడు కోట నుంచి వేరియస్ పార్టిసిపెంట్స్ వచ్చారు. సో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much.